Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి మనకైతే కీలక ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి ముఖ్యంగా ఈ పథకాలకు సంబంధించి ఫోకస్ చేశారు. అయితే ఈ అమౌంట్లు అయితే ఈ విధంగా అయితే పెంచారండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అయితే మనకు ఈ మేనిఫెస్టోలో మనకు ముఖ్యంగా ఏ పథకాలకు సంబంధించి మనకు ఫోకస్ చేశారు, అలాగే ఈ పథకాలకు సంబంధించి అమౌంట్లు కూడా అయితే పెంచబోతున్నారండి. అయితే మనకు ఇప్పుడు ఏదైతే అమౌంట్లు ఇస్తున్నారో ఈ అమౌంట్ల కన్నా మనకు ఎక్కువ అమౌంట్ అయితే ఇచ్చి మనకు మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ముఖ్యంగా మనకు వైఎస్ఆర్ చేతు పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు వైఎస్ఆర్ చేతు పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు సో ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే అర్హులైనటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగు విడతలకు సంబంధించి టోటల్గా డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఒక్కొక్క మహిళకు లబ్ధి అనేది చేకూరుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు మనకేంటంటే ఇరవై వేల రూప ఇరవై వేల రూపాయల వరకు అయితే పెంచే అవకాశం అయితే ఉందండి. అయితే నెక్స్ట్ మనకు అమ్మఒడి, జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి విద్యార్థులకు సంబంధించి డబ్బులు అయితే వేస్తారు. ఈ విద్యార్థులకు సంబంధించి డబ్బులు అనేవి మనకు ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అయితే డబ్బులు అయితే వేస్తారు. ఈ పదిహేను వేల రూపాయలు మనకు డైరెక్ట్గా ఇవ్వకుండా పదమూడు వేల రూపాయలు మాత్రమే అయితే ఇస్తారు. రెండు వేల రూపాయలు మనకి ఏంటంటే టాయిలెట్ ఫండ్ నిమిత్తం అయితే రెండు వేల రూపాయలు అయితే మనకు కట్ చేసుకుంటారండి. అయితే ఈ పది ఈ పదమూడు వేల రూపాయలు ప్లేస్లో మనకేంటంటే టోటల్గా ఇరవై ఐదు వేల రూపాయలు అయితే రాబోతున్నాయండి. సో ఇరవై ఐదు వేల రూపాయలు ఎలా రాబోతున్నాయంటే మనకు జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకున్నా కానీ ఒక పాపకి లేదా ఒక బాబుకు మాత్రమే ఈ అమౌంట్లు అయితే వేస్తారండి. అయితే మనకు ఇప్పుడు అలా కాకుండా ఇద్దరు ఎలిజిబుల్ ఉంటే కనుక ఇద్దరికి వేసే విధంగా అయితే మనకు ఈ మేనిఫెస్టోలో అయితే రూపొందించబోతున్నారు. అయితే మనకు ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున అయినా కానీ మనకు ట్వంటీ సిక్స్ సిక్స్ థౌజండ్ అయితే రావడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి కూడా అయితే శుభవార్త అయితే వచ్చిందండి. పెన్షన్దారులు అనగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే మనమైతే నాలుగు వేల రూపాయలు అయితే చెప్పుకున్నాం కానీ సో ఇది ఐదు వేల రూపాయలకైతే మనకు వైసీపీ ప్రభుత్వం అయితే పెంచే యోచనలు అయితే ఉన్నట్టుగా మనకు అప్డేట్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా మహిళలకు సంబంధించి స్పెషల్గా డ్వాక్రా మహిళలకు సంబంధించి వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలంటే వాళ్ళకు లోన్స్ పరంగా కానివచ్చు, అలాగే వాళ్ళకు సంబంధించి లోన్స్ అనేది మూడు విడత మూడు పథకాలకు ద్వారా అయితే ఇవ్వబోతున్నారండి. మనకు చూసుకున్నట్లయితే స్త్రీనిధి పథకానికి సంబంధించి కూడా వాళ్ళకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఉన్నతి పథకం గురించి కూడా వాళ్ళకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వాళ్ళకు ఎక్కువ అమౌంట్ కావాలన్నా కానీ పర్సనల్ లోన్స్ కూడా అయితే ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. అలాగే మహిళలు ఏదైనా వ్యాపారాలు పెట్టుకోవాలన్నా కానీ సో ప్రభుత్వం నుండి లోన్ అనేది తీసుకొని ఆ లోన్ అనేది క్రమం తప్పకుండా కట్టి క్లియర్ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే రైతులకు సంబంధించి రుణమాఫీ డబ్బులు ఎవరైతే రైతులు రుణాలు అనేది తీసుకొని సకాలంలో చెల్లించి సో క్లియర్ చేసి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ రైతు రుణమాఫీ అనేది మనకు లక్ష లేదా యాభై వేల వరకు అయితే లక్ష రూపాయలు చేసే అవకాశం అయితే ఉంది. మేబీ యాభై వేలు కూడా చేసే అవకాశం అయితే ఉందండి. రెండు లక్షలు మాత్రం అయితే రుణమాఫీ అయితే చేయరు, ఎందుకంటే బా చాలా బడ్జెట్ అయితే కావాల్సి అయితే వస్తుంది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మూడు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కూడా అయితే ప్రతి కుటుంబానికి అయితే ఇచ్చే విధంగా కూడా ఈ మేనిఫెస్టోలో అయితే రూపొందించడం అయితే జరిగింది. అలాగే మనకు ఫ్రీ బస్సు పథకం, మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు ప్రయాణాన్ని కూడా అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. అయితే ఇది మన యొక్క పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాదిరిగా చేస్తారా, లేదంటే కనుక ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళకు మాత్రమే ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తారా అని చెప్పేసి అయితే మనకి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. ఫ్రీ బస్సు మాత్రం అయితే పెట్టే యోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా మనకు మేనిఫెస్టోలో అయితే క్లారిటీగా అయితే తెలుస్తుంది. అయితే ఈ మేనిఫెస్టో మనకు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటని చెప్పేసి కూడా మనకు క్లారిటీగా అయితే ఇచ్చారండి. అయితే మనకు మరో ఒక ఆరు ఏడు రోజుల్లో ఈ మేనిఫెస్టో అనేది మన ముందుకైతే రాబోతున్నట్టుగా వైసీపీ వర్గాల నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో మనకు మేనిఫెస్టోలో అయితే ఇవైతే క్లారిటీగా మనకు ఈ అమౌంట్ అనేది మెన్షన్ అయితే చేసి సో వాళ్ళైతే విడుదల చేయబోతున్నారండి. అయితే మనకు ఈ మేనిఫెస్టోలో మాత్రం ఒక థ్రిల్లింగ్ సస్పెన్స్ అనేది ఇవ్వబోతున్నారండి వైసీపీ ప్రభుత్వము. ఇప్పటి వరకు మేనిఫెస్టో ప్రకటించలేదు. అయితే మనకు మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఫోకస్ అనేది పూర్తిగా అయితే చేసే విధంగా అయితే ఈ మేనిఫెస్టోలో అయితే ఉన్నట్టుగా అధికార వర్గాల నుండి అప్డేట్ అయితే ఉందండి. సో ఇవి నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.